హాయ్, హలో, నమస్తే. తెలుగుదేశం ఎమ్మెల్యే నెహ్రూ గారు ఒక కామెంట్ చేశారు. తిరుపతి తిరుమలలో జరిగినటువంటి తొక్కిసలాటలో చనిపోయిన వారిని ఉద్దేశించి మాట్లాడుతూ, దేవుని సన్నిధిలో చనిపోవటం అదృష్టం, వాళ్ళు అదృష్టం చేసుకున్నారు అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ పండగ శుభాకాంక్షలు. ఎవరైతే మన హిందూ సహోదరులు ఉన్నారో మీ అందరికీ పండగ శుభాకాంక్షలు. మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. Enjoy with your family, celebrate, and I wish you all the luck, best of luck to all my <clears throat> brothers and sisters in I mean practicing Hinduism. Okay, ఈ కాంటెక్స్ట్లో నేను మాట్లాడుతున్నాను. Jyothula Nehru గారు ఏమన్నారంటే, దైవ సన్నిధిలో చనిపోవటం అదృష్టం అన్నారు. మంచిదే యాక్చువల్గా. దైవ సన్నిధిలో చర్చిలో అయినా, మసీదులో అయినా, గుడిలో అయినా సరే ఒక వ్యక్తి ప్రాణం పోతే మంచిది అనేది మనం నమ్మాలి. ఎందుకంటే దేవుణ్ణి నమ్మేవాడు 100% దైవ సన్నిధిలో చనిపోయేవాడు మంచిదని మనం నమ్మాలి. సరే, ఒకవేళ అది మంచిదా చెడ్డదా పక్కన పెడితే మీరు ప్రశాంతంగా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు వచ్చి ఏదో చేస్తాడు, నన్ను పరలోకం తీసుకెళ్తాడని మీరు with peaceful life you die, not with fear. When you are dying with I mean when you are dying near God or God's temple, you will be peaceful. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి మొక్కుతూ ఉంటావు, నేను చచ్చిపోయిన పరలోకం తీసుకెళ్ళమని ఏదో చెప్తావు, నమ్ముతావు, అయిపోయింది, ప్రశాంతమైన సావు చేస్తావు. కాబట్టి దైవ సన్నిధిలో మరణం అనేది మంచిది. అంతేగాని ఇప్పుడు ఈ నెహ్రూ గారు అక్కడ దైవ సన్నిధిలో తొక్కిసలాట చచ్చిపోతే, దైవ సన్నిధిలో చచ్చిపోతే మంచిదంటారా? వాళ్ళు ఎంత నరక యాతన అనుభవించుంటారు. జనాలు వాళ్ళ మీద కాలేసి, కుతికి మీద కాలేసి తొక్కుతూ ఉంటే, తొక్కుకుంటూ పోతుంటే ఆ నొప్పికి భరించలేక ఊపిరాడక చిత్రహింసలు పెట్టి చచ్చిపోతే మీరు దైవ సన్నిధిలో మంచిదంటారా? ప్రశాంతంగా చచ్చిపోయారా వాళ్ళు? చచ్చిపోయిన వాళ్ళు పశువులు తొక్కినట్టు తొక్కుకుంటూ పోతుంటే వాళ్ళని ఆ కుతికి మీద ప్రాణం ఊపిరాడక చచ్చిపోయారు వాళ్ళు. ఓకే, అది యాక్చువల్గా మరణం కాదు, హత్య. హత్య చేశారు మీరు, చంపేశారు కొంతమందిని. హత్య చేసి మీరు దైవ సన్నిధిలో చచ్చిపోతే మంచిది, అదృష్టం అంటారా? పోనీ వాళ్ళు ఏమైనా పీస్ఫుల్గా ప్రశాంతంగా చచ్చిపోయారు, వృద్ధాప్యంలో చచ్చిపోయారంటే లేదు. ఇప్పుడు పెద్దోళ్ళందరూ సరే, ఒకవేళ దైవ సన్నిధిలో చచ్చిపోవడం మంచిదైతే మీరు ఈ విఐపి ట్రీట్మెంట్ ఎందుకండి? విఐపీలకి ట్రీట్మెంట్ ఇచ్చి తొక్కిసలాట లేకుండా వాళ్ళని పక్కన సపరేట్గా తీసుకెళ్ళి ఎందుకండి? వాళ్ళని కూడా లైన్లో కూర్చోబెట్టి లైన్లో నిలబెట్టి నడిపిస్తే ఆ ఎండకి మూర్చిపోయే వాళ్ళు మూర్చిపోయిన వాళ్ళు, ఫిట్స్ వచ్చే వాళ్ళు ఫిట్స్ వచ్చిన వాళ్ళు, ఆ డబ్బులున్న వాళ్ళు కూడా చచ్చిపోతే దైవ సన్నిధిలో మంచిదే కదా. విఐపి ట్రీట్మెంట్ ఎందుకు వీళ్ళకి?
అంతే కదా. దైవ సన్నిధి, దేవుని కోసం కష్టపడటం, చనిపోవటం అనేది అదృష్టమైనప్పుడు మరి ఈ ఉన్న డబ్బులున్న వాళ్ళని ఎందుకు మీరు దురదృష్టవంతులు చేస్తున్నారు? వాళ్ళని కూడా అదృష్టవంతులు చేయండి. వాళ్ళని కూడా విఐపి ట్రీట్మెంట్ ఎత్తిపడేసి అందరు లైన్లో నిలబెట్టండి. బతికిన వాళ్ళు బతుకుతారు, చచ్చిపోయిన చచ్చిపోతారు. అదృష్టం వచ్చింది వాళ్ళని, వాళ్ళ అదృష్టాన్ని మనం ఎందుకు తీసేయాలి? కాబట్టి ఇమ్మీడియట్గా ఈ తిరుపతి దేవస్థానంలోనూ ఏ గుడుల్లోనైనా సరే ఈ విఐపి ట్రీట్మెంట్ ఎత్తేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే, వాళ్ళు కూడా దేవుని మీద భక్తి ఉంటే లైన్లో నిలబడతారు. నిజంగా వీళ్ళందరికీ నిజంగా దేవుని మీద భక్తి ఉందో లేదో అప్పుడు తెలిసిద్ది. ఓకే, Chandrababu నాయుడు గారు కూడా లైన్లో నిలబడ్డాలనుకోండి ఒక 3 గంటలు దైవ దర్శనం కోసం తెలిసిపోయింది Chandrababu నాయుడు గారి భక్తి, పవన్ కళ్యాణ్ గారి సనాతన ధర్మం మొత్తం తెలిసిపోయింది కదా వీళ్ళకి విఐపి ట్రీట్మెంట్ ఎత్తేస్తే. ఓకే, అదే సంగతే. సరే, ఏదైనా సరే ఒక వ్యక్తి వాళ్ళు సాధారణమైన మరణాలు కాదు, వాళ్ళ అదృష్టం అని అంటే కరెక్ట్ కాదు, సాధారణమైన మరణం కాదు, హత్యలు. పాపం వాళ్ళు ఎంత నరకయాతన అనుభవించుంటారో వాళ్ళ మీద తొక్కేసుకుంటూ మనం చాలామంది తొక్కుకుంటూ పోతుంటే, తొక్కిసలాట అంటే అదే కదా, వాళ్ళు కుతి మీద కాలేసి తొక్కుంటారు. Okay, it is equal to a murder. మొన్న టీటీడీ చైర్మన్ కూడా దైవ నిర్ణయం అన్నాడు. టీటీడీ చైర్మన్ కూడా దైవ నిర్ణయమా? ఏది మనుషులు చచ్చిపోతే దైవ నిర్ణయమా? నాకు అర్థం కాదు. ఈ పేదవాళ్ళే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అసలు ఈ మూఢనమ్మకాలు ప్రాక్టీస్ చేసేవారు కూడా పేదోళ్ళే. నరబలి ఇవ్వాలి అన్నారు గతంలో, నరబలి అనేవాళ్ళు. దానికి ఆ నరబలికి దీనికి ఏంటంటే తేడా? ఇది కూడా బలే. గతంలో నరబలి అని చెప్పి సరే పోనీ ఎవరిని నరబలి అన్నారు? శూద్రుడిని నరబలి అన్నారు. శూద్రుడిని ఎందుకో మరి శూద్రుడినే ఎందుకు చంపమన్నారు? పేదోడనే కదా శూద్రుడు. ఓకే, జోగిని వ్యవస్థ అని చెప్పి దళితురాలను తీసుకెళ్ళి సెక్షువల్గా అబ్యూజ్ చేసేవాళ్ళు, జోగిని అనేవాళ్ళు. వీళ్ళెవరు కూడా వాళ్ళు ఉండరు, వీళ్ళే పేదోళ్ళు, వీళ్ళందరి మీద పెడతారనమాట. అలాగే ఇప్పుడు పేదోళ్ళు చచ్చిపోతే అదృష్టం ఏంటంటే, ఒకవేళ నిజంగా అది అదృష్టం అయితే ధనవంతులు కూడా ఉండాలి కదా, వాళ్ళకి విఐపి ట్రీట్మెంట్ ఎందుకంట నేను అదే నేను అనేది. ఇప్పుడు Jyothula Nehru గారు అయినా సరే, టీటీడీ చైర్మన్ అయినా సరే, ఇది దైవ నిర్ణయము అదృష్టం అనే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, ఇది అదృష్టం అనే వాళ్ళకు చెప్తున్నాను. ఇది ఓకే, చంపేసి పాపం వాళ్ళని హత్య చేసి You can't call it as is God's destiny, can't call it as karma, can't call it as good luck, దేవుడి ఆశీర్వాదాలు, ఇవన్నీ మాటలు మీరు 100 చెప్పనండి. అవి హత్య చేశారు అక్కడ తీసుకెళ్ళి లైన్లో నిలబెట్టి. దాని అదృష్టం అంటే ఎట్లా మీరు? ఓకే, ఇప్పుడు ఇంకేం మరి ఎన్నిసార్లు చెప్పినా సరే ఈ మూఢనమ్మకాలని ఇప్పుడు చాలామంది నిప్పుల్లో నడుస్తుంటారు కదా, నిప్పుల్లో నడుస్తూ ఉంటారు, పైనుంచి కింద ఏలాడుతూ ఉంటారు. ఈ మానవ హక్కులకి వ్యతిరేకంగా జరిగే ఏవైనా సరే అంత పేదవాళ్ళు చేస్తుంటారు, అంత పేదవాళ్ళు, నిరక్షరాస్యులు వీళ్ళు చేస్తుంటారు అంతా. ఏ రోజైనా సరే ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, మినిస్టరు, అంబానీ, అనిల్ అంబానీ, రతన్ టాటా, లక్ష్మీ మిట్టలు, ఎడ్యుకేటెడ్ పీపుల్, మన సుందర్ పిచ్చై, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే నిప్పుల్లో నడిచారా? నడిచారు ఎప్పుడన్నా? చదువురాని యాదయ్య, పుల్లయ్య, ఎల్లయ్య, మల్లయ్య చెప్పులు లేకుండా నిప్పుల్లో నడిచేది వీళ్ళు. అదేమంటే అది అదృష్టం అని చెబుతున్నారు వాళ్ళకి. మూఢనమ్మకాల నుంచి ఎప్పుడైనా బయటపడేస్తారు. అది ఇప్పుడు కర్ణాటక anti black magic and superstition act తీసుకొస్తే గొడవ చేశారు. ఇది మీరు యాంటీ హిందూ బిల్లు తీసుకొచ్చారని కర్ణాటక మీద గొడవ చేశారు. యాంటీ బ్లాక్ మ్యాజిక్ చేయొద్దని చట్టం తెచ్చారని మహారాష్ట్ర తెచ్చింది anti black magic and superstition, anti superstition act అని. ఛత్తీస్గఢ్ వాళ్ళు తీసుకొచ్చారు. ఒక 4-5 రాష్ట్రాలు ఉన్నాయి. 4-5 రాష్ట్రాల్లో ఈ యొక్క యాంటీ సూపర్స్టిషన్ హ్యూమన్ రైట్స్కి వ్యతిరేకంగా చట్టాలు చేస్తే మళ్ళీ మన ఇట్లాంటి మన పెద్దలు మొత్తం కూడా వచ్చి మా ఆచారాలని, మా మూఢనమ్మకాలని మీరు వ్యతిరేకంగా చట్టాలు తెస్తున్నారని చెప్పేసి మళ్ళీ అదో గోల. ఒక పక్క మీరు మనుషుల్ని చంపేస్తూ, ఒక పక్క మనుషుల్ని మీరు ఇబ్బంది పెడుతూ, మనుషులకి హింస పెడుతూ, అది కూడా పేదోళ్ళని, దళితుల్ని, అభాగ్యుల్ని, ఎస్సీ ఎస్టీ బీసీలని, రైట్, చదువురాని వాటి సరే ఓసీలైనా సరే చదువు రానటువంటి మూఢనమ్మకాల్లో ఉన్న వాళ్ళని ఓసీలు కూడా చేస్తుంటారు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు కూడా అన్ఎడ్యుకేటెడ్ అనుకోండి, వాళ్ళు కూడా చేస్తుంటారు. ఓకే, నిరక్షరాస్యత, కులం మతం పక్కన పెడితే నిరక్షరాస్యత ప్రధాన కారణం ఇవన్నీ. కాబట్టి ఇట్లాంటి పేపర్ స్టేట్మెంట్లు, న్యూస్ పేపర్ స్టేట్మెంట్లు, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఇది మీ అదృష్టం చచ్చిపోవటం అని ఒక కుతి మీద కాలేసి తొక్కి చంపేసి వాళ్ళని అదృష్టం అని చెప్పడం అంత అన్యాయం అది. Thank you.